విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గా వాహిని ఆధ్వర్యంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం పట్ల హర్షిస్తూ మంగళవారం సాయంత్రం తిరంగా యాత్ర నిర్వహించారు ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ మహిళా విభాగం బాధ్యులు సూర్యదేవర జ్యోతి కోట తిరుమల ఆరేళ్ళి మమత మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని లో హిందూ యాత్రికులపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడికి మారణ హోమానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ ఇంధుర్ పేరుతో ఉగ్రవాదుల చర్యకు వందరెట్లు దీటుగా ఉగ్రవాదులను మట్టు పెట్టడం జరిగిందన్నారు ఈ ఆపరేషన్ ఇంధూర్ మహిళా శక్తిని ముందు పెట్టి మహిళలు ఏ రంగంలోనూ తక్కువ కాదని భారతదేశంలో ప్రతి మహిళా శక్తివంతమైందని నిరూపితమైందన్నారు భారతదేశంలోని మహిళ ఎంత శక్తివంతమైందో భారత ఎయిర్ ఫోర్స్ కల్నల్ వ్యోమికా సింగ్ కల్నల్ సోఫియా కురేషి పాకిస్తానే కాకుండా ప్రపంచ దేశాలకు అర్థమయ్యే విధంగా ఆపరేషన్ ఇందుర్ మహిళల నాయకత్వంలో విజయవంతం చేయడం జరిగిందన్నారు భారతదేశం ప్రపంచానికి శాంతిని చూపించే దేశమని భారతదేశంలోని ప్రతి మహిళ ప్రపంచంలోనే శాంతిని కోరుకునే ఆదర్శ ప్రాయమైన మహిళా శక్తి కలదని భారతదేశంలోని గ్రంథాలు ఆనాటి నుండి ఈనాటి వరకు మంచి భావన నేర్పుతున్నాయన్నారు రానున్న రోజుల్లో ప్రతి ఇంటి నుండి భారత రక్షణ శాఖలో ఒక్కొక్కరిని చేర్పించాలని భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి కుటుంబం భారతదేశంలోని ప్రతి మహిళా శక్తి ఏంటో చూపించాలని సమాజానికి పిలుపునిచ్చారు ఆపరేషన్ సింధు విజయవంతమైన సందర్భంగా మహిళా శక్తిని చూపిన భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు తీవ్రవాదులు మన యొక్క భారతీయుల యొక్క సోదకుని మట్టి పెట్టినటువంటి ఆ క్షణాన్ని మర్చిపోలేనటువంటి విషయము ఎంతోమంది ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని తుడిచివేసినటువంటి ఆ తీవ్రవాదులకి బుద్ధి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో మనము భారతీయులమంతా ఏకమై ఆపరేషన్ సింధు అనేటటువంటి పేరుతోటి పాకిస్తాన్ తీవ్రవాదుల్ని అట్టు పెట్టడం అనేది మన భారతదేశ విజయానికి ప్రతీక మన యొక్క మిలిటరీ సైనికులు ఎంతో ఇదిగా ఉండి వాళ్ళకి మనందరం కూడా శాల్యూస్ చేయాల్సినటువంటి అవసరము మన భారతదేశము ఐక్యతతో పోరాడినట్టయితే మనము పరిసరాల్లో ఉన్నటువంటి తీవ్రవాదులని ఎవరినైనా కానీ మన దే భారతదేశాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత ప్రతి మహిళ మీద ఉన్నది కాబట్టి మనందరం కూడా మహిళలందరం కూడా ఐక్యమై మన యొక్క భరతమాత యొక్క ఈ సింధూరాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మహిళలమైనటువంటి మనందరి మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గోదావరి గోదావరిలో కృష్ణ హిందూ పరిషత్ దుర్గ దుర్గా దుర్గా వాహిని మాసశృష్టి మరియు గట్ల ఆర్మ కార్యక్రమాన్ని భారతీయ ఔషిగా జాతీయ జరుగుతుంది భారత్ మాతాకి మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన శుభతరుణంలో మన వివరకని మొదలైన శక్తి మొత్తం కలిసి చేద్దామని చేస్తున్నాము ఈరోజు ర్యాలీ సిరంగు జెండాతో వర్షంలో కూడా చాలామంది వచ్చి పాల్గొనడం ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం చాలా అందరికీ ఆనందదాయకం సింధూర్ తో ఇప్పుడు మేము ఈ మన వివరకని చౌరస్తాలో ర్యాలీ తీస్తున్నాము ఇలాగే మన దేశం జోలికి ఏ ఏ దేశాలు వచ్చినా కూడా వారి నడుం బిగించి మా నారీ శక్తి చాలు అని చూపడానికి మేమంతా ఏకమై ఈరోజు మన గోదాగని చౌరస్తాలో తీస్తున్నాము ఇది ఇప్పుడు మిగతా దేశాలకు కూడా ఖబర్దార్గా చెప్పేది ఏంటంటే భారతదేశానికి జోలికి వస్తే మాత్రం ఒక్కొక్కరి తాట తీస్తామని అందరి ముందర విన్నవించుకుంటున్నాము ఈ కార్యక్రమంలో హిందూ పరిషత్ నగర కార్యదర్శి మేడగుని రవీందర్ మాతృశక్తి నగర సంయోజక భవానీ దుర్గా వాహిని విశ్వహిత సేవా ట్రస్ట్ దీప్తి ఇంద్ర ప్రమిళ మల్లేశ్వరి వర్షిత భాగ్యలక్ష్మి వంద మంది మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు